శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు ఒక రెండు రాశుల గురించి ప్రత్యేకంగా మాట్లాడదలుచుకున్నానండి. ఎందుకంటే ఇంత చక్కటి అవకాశాన్ని వారు జార విడుచుకోకూడదు. ఎంతో కష్టపడి ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే రెండు రాశులు వారికి చాలా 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 మంచి జరగబోతుంది. జాగ్రత్తగా వారు ఉంటే, జాతకంలో లోపాలు ఉంటే మాత్రం నేను ఏం చేయలేను. గోచార రీత్యానే మాట్లాడుతున్నాను. గోచారము వేరు, జాతకము వేరు. శాస్త్రంలో రెండు ఒకటి కాదు. గోచారం అనేది గ్రహ సంచారంతో కూడిన ఫలాలను ఇస్తుంది. ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉంటుంది అది. జాతకము అలా కాదు, స్థిరంగా ఉంటుంది. నీ జాతకం నువ్వు పుట్టినప్పుడే నిర్ణయం జరుగుతుంది. ఇలా అవుతావు, అలా పోతావు. కానీ ఎప్పుడు అవుతావు అని చెప్పేది మళ్ళీ గోచారం. డబ్బు సంపాదిస్తావు తెలియజేస్తుంది, కానీ ఎప్పుడు సంపాదించేది మళ్ళీ గోచారం చెప్తుంది. గోచారము ఆ అవసరానికి కొద్ది పనులను సూచిస్తూ ఉంటుంది. ఎప్పుడు మనం బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఉంటుంది. ఎప్పుడు మనకు వివాహం అవుతుందో తెలియజేస్తుంది. ఎలాంటి అమ్మాయి వస్తుందో అది జ్యోతిషం చెప్తుంది, jatakam చెప్తుంది. కాబట్టి ఈ వృశ్చిక కన్యా రాశుల వారికి ఈ మూడు నాలుగు నెలల్లో నాకు తెలుసుండి మే ముప్పై వరకు నా లెక్క ప్రకారంగా గురుబలము శనిబలం బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే kanyarasi వారికి గురువు కన్యా, తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం, mesham, వృషభం. వృషభంలో తొమ్మిదో ఇంట ఉన్నాడు, భాగ్యాధిపతిగా ఉన్నాడు. అలాగే శని కూడా కన్యా, తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం మూడు ఆరు పదకొండు స్థానాలలో శని ఉంటే లాభం. kanyarasi వారికి రెండు గ్రహాలు, ఒకటి గురుగ్రహము, రెండోది శని గ్రహం, చాలా అద్భుతంగా ఫలితాలను ఇస్తున్నది. మీరు ఏమి చేసినా కానీ ఇబ్బందిగా ఉండదు. కాకపోతే kanyarasiలో కేతు ఉన్నాడు, జన్మంలో కేతు ఉన్నాడు, మానసికమైన ఇబ్బంది పెడతాడని అనుకుంటాం. కానీ గురుబలం వల్ల, శని వల్ల ఈ రెండు సమస్య పోతాయి. kanyarasi వారు అద్భుతంగా ఉంటారు, ఉన్నత విజయాలు సాధిస్తారు. మీరు ఏది చేసినా జరుగుతుంది. మూడు నెలల వరకు మీరు గురు గురుబలం ఉంటుంది, జాగ్రత్తగా గమనించుకోండి.
ఏదైనా ముఖ్యమైన పనులుంటే కన్యారాశి వాళ్ళు ప్రారంభించండి, ఆగదు, మీ పని ఆగదు, సక్సెస్ అవుతారు. కానీ కన్యారాశి అధిపతి వచ్చేసి బుధుడు. తన రాశ్యాధిపతి అయిన బుధుడు మీనరాశిలో కనుక మీ జాతకంలో ఉంటే నీచస్థానాన్ని పొంది అనుకున్న ఫలితాలు ఇవ్వడు. ప్రతి గ్రహము కూడా ఫస్ట్ జాతకాన్ని పరిశీలించినప్పుడు ఏ గ్రహము నీచస్థానాన్ని పొందిందో గమనించాలి. నీచగ్రహ నీచస్థానాన్ని పొందినప్పుడు ఆ గ్రహము ఫలితాన్ని ఇవ్వదు. గురువు నీచస్థానం పొందినా ఫలితం ఇవ్వదు, శని నీచస్థానం పొందినా ఫలితం ఇవ్వడు. ఒక్కసారి జాతకాన్ని పరిశీలించుకోండి. మీ దగ్గర jatakam రాసి ఉంటే, ఒకవేళ మీ jatakam రాసి లేకుంటే ఒక్కసారి నాకు అపాయింట్మెంట్ తీసుకోండి, జాతకాన్ని రాయించుకోండి. జీవితం అది, దానివల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి, తీసి పారేసేది కాదు. వందల వేల సంవత్సరాల నుంచి జాతకంతో వారి జీవితాన్ని వెలుగులోకి తెచ్చుకున్నవారు చాలామంది, లక్షల మంది. ఖచ్చితంగా మనకు ఎప్పుడు మంచి జరుగుతుందని తెలియజేస్తుంది. ఇప్పుడు నేను శని కన్యారాశికి బాగా నడుస్తుందని చెప్తున్నాను. కన్యారాశి వారు ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. దానికి కారణం ఏమిటనంటే ఈ శని భగవానుడు తులారాశిలో కనుక ఉండి ఉచ్చస్థానాన్ని పొందితే పర్వాలేదు, లేదా మరే ఇతర రాశిలో ఉన్నా పర్వాలేదు. కానీ mesharasi లో కనుక ఉంటే నీచస్థానాన్ని పొంది తను ఇవ్వవలసిన ఫలాలు ఇవ్వడు. చూసుకోండి ఒక్కసారి, మీ జాతకం రాసి ఉంటే చూసుకొని ఆ శని భగవానుడు కనుక ఒకవేళ meenarasi లో mesharasi లో ఉంటే మాత్రం మీకు శని వల్ల లాభం జరగదు. నీచత్వం పొందినప్పుడు నపుంసక గ్రహం అయిపోతుంది. అలాగే గురువు కూడా చూసుకోండి ఒకసారి, జాతకాలన్నీ ఉంటే రాసి ఉంటే చూసుకోండి, లేకపోతే ఒకసారి మీ బయోడేటా పంపించండి. మీ జాతకాన్ని రాసి దశలు అంతర్దశలు అన్నీ రాసేసి పంపిస్తాను, ఎప్పటికీ అవసరమే అది. కర్కాటక రాశిలో కనుక గురువు ఉండేది ఉంటే పర్వాలేదు, లేదు ఆ గురువు మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, జీవితకాలం గురు ఫలాలను ఇవ్వడు. ఇతర ఏ రాశిలో ఉన్నా కానీ పర్వాలేదు, మిత్ర రాశిలో ఉన్నా కానీ శత్రు రాశిలో ఉన్నా పర్వాలేదు. కానీ మకర రాశిలో గురువు ఉంటే మాత్రం ఎవరి జాతకంలోనైనా కానీ గురుబలం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అనుకున్న పనులు ఏవి సరిగ్గా జరగవు, అప్పుడప్పుడు ఏదో జరుగుతూ ఉంటుంది. అది వందల జాతకాలు పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను, ఏదో ఊసుపోని మాటలు చెప్పను. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రంలో numerology లో ఎన్నో గ్రంథాలు చదివి ఎంతో మందికి సహాయాన్ని అందించాను. ఇలా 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 అనేసి అయింది పోని ఎప్పుడు అనను. కాబట్టి వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, కన్యారాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. కానీ గ్రహాలు నీచస్థానాన్ని పొందాయా ఒకసారి చూసుకోండి, జాతకంలో ఏమైనా లోపాలు ఉన్నాయా చూసుకోండి.
ఈ రెండు కనుక చూసుకుంటే అద్భుతంగా ఉంటుంది. గురు శనిల బలం ఎప్పుడైతే ఉంటుందో, గురువు కర్మ గురు గురువు శుభపరిణామాన్ని ఇస్తాడు, శని కర్మఫలాన్ని ఇస్తాడు. నువ్వు చేసిన పనికి సరి అయిన ప్రతిఫలం కంటే రెట్టింపుగా ఇస్తాడు. కానీ పని చేయకుండా కూర్చుంటే శని ఏది ఇవ్వడు, ఊరికనే తేలిగా రాదు ఏది. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తే ఇస్తాడు. గత జన్మలో వచ్చిన పుణ్యాన్ని ఈ జన్మలో ఇస్తాడు, నీకు లాభాన్ని చేకూరుస్తాడు. దీర్ఘకాలికంగా మీరు ఇల్లు కట్టాలని కానీ, దీర్ఘకాలికంగా ఏదైనా ప్రాజెక్ట్ చేయాలని కానీ, దీర్ఘకాలికంగా ఏదైనా విదేశాలకు వెళ్ళాలని ఆలోచనలో ఉండి సతమతం అవుతూ ఉంటే మీరు ప్రయత్నం చేయండి, ఇప్పుడు సక్సెస్ అవుతుంది. ఎంతోమందికి సక్సెస్ అయిపోయారు. గురువు వచ్చేసి చా శని వచ్చేసి చాలా రోజులైంది ఈ కన్యారాశి వారికి, చాలా అద్భుతమైన ఫలితాలు సాధించారు. కాకపోతే గురువు ఇంకొక మూడు నెలలు మాత్రమే వీరికి సహకరించనున్నాడు ఈ రెండు రాశులకు. ఎందుకంటే వృషభం నుంచి మిథునంలోకి వెళ్ళిపోతాడు, అప్పుడు లాభం చేకూరదు ఈ రెండు రాశులకు. అందుకే చెప్తున్నాను, ఈ మూడు నెలలు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి అని. వివాహం కాని యువతి యువకులకు సూచిస్తున్నాను, ఇప్పటి వరకు మీరు ఎన్నో సంబంధాలు చూసి ఉంటారు, కానీ మీ మనసును జాగ్రత్తగా పెట్టుకొని గురుబలం ఉంది, ఒక్కసారి మీరు ముందుకు వేయండి అడుగులు, ఖచ్చితంగా వివాహాలు అవుతాయి, మీ అనుకున్న సంబంధాలు వస్తాయి, హ్యాపీగా ఉంటుంది. గురుబలంలో ఉన్నప్పుడు వివాహం జరిగితే జీవితంలో హ్యాపీగా ఉంటారు. మరి ఏ ఇతర గ్రహాలు కూడా నీకు సరిగా అనుకూలించక వివాహం జరిగినప్పుడు ఇబ్బంది జరుగుతుంది. శుక్రుడు కూడా వివాహ కారకుడే, నేను కాదనను, కానీ కొద్ది రోజులే ఉంటుంది, అంత బలంగా ఉండదు. గురువు కనుక ఉండేది ఉంటే అద్భుతంగా ఉంటుంది, యోగ్యమైన సంతానాన్ని కలుగుతారు, ఏ ఆటంకాలు లేకుండా వివాహాలు అవుతాయి. కానీ గురుబలం లేకుండా ఏదో లగ్నం చూసా పర్వాలేదు పెట్టేస్తాంలే అని చేసేస్తే, గురుబలం లేకుండా వివాహం చేస్తే ఆ పెళ్ళి ఆటంకాల పాలవుతుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే మీకు ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. నూతన ఆలోచనలు రేకెత్తింపజేస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న కోర్టు తగాదాలు తీరిపోతాయి. దాంతోపాటు గృహములో శాంతి ఏర్పడుతుంది. ఏదైనా మధ్యలో ఆగిపోయిన పనులు, గృహ నిర్మాణమే కానీ, కోర్టు వ్యవహారమే కానీ, ఉద్యోగ ప్రయత్నమే కానీ అవన్నీ సక్సెస్ అవుతాయి. విదేశాలకు వెళ్ళాలన్న మీ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. కానీ ఒక్కసారి మీ జాతకంలో లోపాలున్నాయా చెక్ చేసుకోండి. నేను ఎంత చెప్పినా కానీ నేను చెప్పినదంతా సరిగానే ఉంది, కానీ జాతకంలో లోపాలు ఉంటే మాత్రం ఏమీ చేయలేము. నా అంచనాలు ఎప్పుడూ మిస్ కావు. ఎందుకంటే నేను అనవసరంగా ఏది మాట్లాడను, అతిగా ఏది చెప్పను. శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్తాను. నా సొంత కవిత్వాన్ని ఎప్పుడూ ఉపయోగించను, అది నాకు ఇష్టంగా ఉండదు. దాంతోపాటు దీంతో ఏదో సంపాదించాలని ఇలా మాట్లాడి మిమ్మల్ని మభ్యపెట్టి లాభం పొందాలని నా ఉద్దేశం కాదు.
చాలామంది అడుగుతున్నారు, గురుగారు మీ ఫీజు ఎంత, అదెంత, ఇదెంత అని. ఈ వ్యవస్థ నడవడానికి కొంత అవసరం ఉంటుంది. ఓ కెమెరామెను, ఒక ఎడిటరు, దాంతోపాటు ఇక్కడ ఉండే స్టూడియో ఖర్చులు, ఇవన్నిటి గురించి కొంత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ డబ్బుతో ఆశపడి మాత్రం తీసుకునేది మాత్రం కాదు. ఒకసారి పరిచయమైన తర్వాత జీవితంలో మీ సమస్యలు రాకుండా ఒకేసారి నిర్ణయాన్ని చెప్తాను, అది ఫాలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేనేం భగవంతుని మాత్రం కాదు, జ్యోతిష్యంలో ఎంతో కష్టపడుతూ ఎన్నో అనుభవాలను తెలుసుకొని ఒక సలహానిస్తాను, అంతే మాత్రం. దానివల్ల మీరు బాగుపడతారని నేను విశ్వసిస్తాను. నా వల్ల ఏ ఒక్కరు కూడా బాగుపడ్డా కానీ ప్రథమంగా ఆనందపడేది నేను. ఒక వ్యక్తి బాధ నుంచి విముక్తుడయ్యాడంటే ఆ పరమేశ్వరుని సహాయంగా భావిస్తాను. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే, ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ, కుటుంబ తగాదాలన్నా కానీ ఒక్కసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి, హ్యాపీగా ఉంటారు. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.